నవంబర్ 20వ తేదీన మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఒక కొబ్బరికాయతో ఇలా చేయండి. ఒక్క నిమిషంలోనే ఏంటంటే కనుక మీ దరిద్రం పోయి డబ్బు వస్తూనే ఉంటుందని చెప్పొచ్చు. ఈ యొక్క అమావాస్య రోజు ఎవరైతే ఈ కొబ్బరికాయ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందండి. అలానే కాకుండా వాళ్ళకి ఎంత మంచి ఫలితం వస్తుందంటే వాళ్ళు అసలు ఊహించలేరనమాట. అంత ఏంటంటే కనుక ఫలితం అయితే పొందగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి కార్తీక అమావాస్య మనకేంటంటే గురువారంతో కూడి వస్తుంది, అత్యంత శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజు మీరు ఈ కొబ్బరికాయ పరిహారం అనేది తప్పక ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కార్తీక మాసంలో మనం నారికేళ్ల దీపం అని వెలిగిస్తూ ఉంటాం, అంటే కొబ్బరి చిప్ప దీపం అంటూ ఉంటాం కదండి. దాన్ని వెలిగించటం వల్ల మన కోరికలు తీరటంతో పాటు మనం కుబేరులాగా మారిపోతాం. అలానే కాకుండా మన ప్రతి కోరిక కూడా తీరుతుందని మనందరికీ తెలిసిందే కదా. అలానే ఏంటంటే కనుక కొబ్బరికాయతో కూడా అండి అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల, కొన్ని పనులను అంటే చేసుకోవటం వల్ల మనకేంటంటే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. కొబ్బరికాయ అనేది అత్యంత పవిత్రమైనదండి. దైవానికి కొబ్బరికాయ కొడతాం, కొబ్బరికాయతో దిష్టి తీస్తాం, కొబ్బరికాయతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం అనమాట. అందుకే కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి కొబ్బరికాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకే ఇప్పుడు చెప్పే విధంగా మీరు ఏంటంటే కనుక కొబ్బరికాయ పరిహారం అనేది ఆచరించండి. వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనము ఈ అమావాస్య ఉంది కదండి, ఇది అత్యంత పవర్ఫుల్ అమావాస్య అండి. చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఎందుకు అంటే కనుక ప్రతి అమావాస్య మనకు శక్తివంతంగానే వస్తుంది. కాకపోతే ఈ కార్తీక అమావాస్య ఉంది కదా, ఇది కొంచెం పవర్తో వస్తుందన్నమాట. కొంచెం పవర్తో కూడి వస్తుంది. కాబట్టి ఈరోజు చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయి అనమాట. అందుకే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా కొబ్బరికాయ పరిహారం చేయండి. మహా అంటే 20 రూపాయలు ఖర్చు చేస్తామండి, కానీ దీనివల్ల ఎంత ఫలితం వస్తుందంటే అంత ఫలితం వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక ఏదైనా సరేనండి, మనకు అంటే ఇలా గాలి సోకుతుంది, చెడు అనేది ఉంటూ ఉంటుంది, దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మనం అంటే గిట్టని వారు మన మీద చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మనం బాగుపడితే చూసి ఓర్వలేక, మనం బాగా బ్రతికితే అంటే చూసి ఓర్వలేక కొంతమంది ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాటందరి నుంచి కూడా అంటే వాళ్ళ దిష్టి నుంచి మీరు బయటపడాలన్నా, ఒకవేళ మీకు ఏదైనా గాలిలాగా సోకినా, ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా సరేనండి, ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇక దెబ్బకి ఏంటంటే కనుక అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక్క నిమిషంలోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన పరిహారం అండి కొబ్బరికాయ పరిహారం అనమాట. కొబ్బరికాయ అందరికి అందుబాటులో ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అండి కొబ్బరికాయ పరిహారాన్ని అయితే ఆచరించవచ్చు అనమాట. అమావాస్య రోజు ఇలాంటి పనులు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా కొబ్బరికాయ శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కొబ్బరికాయని తీసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహిని అంటే చేసిన పరిహారం కిందికి మనం అంటే ఉపయోగించుకున్న ఇంకా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే ఒక కొబ్బరికాయని తెచ్చుకోండి. కొబ్బరికాయ తెచ్చుకున్న తర్వాత పీచు తీసినా పర్వాలేదు, దానిపైన పిలక ఉంటుంది కదండి, జుట్టు అంటాం మనం, అది తీయకూడదనమాట. అది తీయకుండా అలాగే పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారానికి సమయం అంటూ ఏమీ లేదండి. ఇదే సమయంలో చేసుకోండి, ఆ సమయంలో చేయమనేం లేదు, ఎప్పుడైనా చేయండి, కానీ సమయం సందర్భం అయితే లేదనమాట. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకొచ్చుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి. చాలా వరకు కూడా అండి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా మనం చూడకుండా ఏదేదో తొక్కేస్తాం, తొక్కిన తర్వాత కూడా మనకి ఇబ్బందులు కలుగుతాయి. అలానే ఎవరైనా సరే మంచి చేయించుకుని అంటే చెడు తీయించుకుని మంచి చేయించుకుని వస్తున్నట్టయితే వారికి ఎదురెళ్ళినా కానీ మనకి ఏంటంటే చెడు జరుగుతుంది.
ఇది మనం నమ్ముతూ ఉంటాం కదా. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు ప్రత్యేకించి ఇలాంటివి అన్నీ పోవాలన్నా సరేనండి, ఎవరైనా ఏదైనా చేయించినా, ఏదైనా మీకు అంటే మానసికంగా సరిగ్గా లేకపోయినా, ప్రశాంతత లేకపోయినా, కొంచెం మాకు ఎవరో ఏదో చేయించారండి, మాకు అర్థం కావట్లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చేయొచ్చండి. మన జీవితం మారటానికి, మనకు మంచి జరగటానికి, మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోవటానికి, అలానే కాకుండా ఈ గాలి ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు సరిగ్గా స్థితిగతి కూడా సరిగ్గా ఉండదండి. అంటే ఇలా ఇవన్నీ కూడా ప్రయోగాలు మన మీద జరిగినప్పుడు మనం ఏం చేస్తున్నాం, మనకి ధ్యాస అనేది ఉండకుండా పోతూ ఉంటుంది కదా. డిప్రెషన్లో ఉండటం, బాధలో ఉండటం, అలానే ఎంత చేయించుకున్నా కానీ మనం ఎంత చూయించుకున్నా కానీ మనకైతే ఫలితాలు రాకుండా మనం ఇబ్బంది పడటం, ఇదంతా కూడా కామన్గా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే అండి గుర్తుపెట్టుకోండి, ఈ పని చెయ్యండి. కార్తీక అమావాస్య కొంచెం శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. అమావాస్యలో ఏంటంటే కనుక అద్భుత శక్తులు దాగుంటాయన్నమాట. అందుకే అమావాస్య రోజు ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయకు పైన పీచు తీయకూడదు, తీస్తే పరిహారానికి అది పనిచేయదు, ఫలితం అనేది రాదనమాట. గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక పీచు ఉండేలాగా చూసుకోండి. అంటే దాని పీచు మొత్తం తొలగించి దానిపైన ఏంటంటే కనుక ఇలా పిలకను ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత ఇంకా కొబ్బరికాయని తీసుకోండి, ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఇంట్లో చేసేదానికంటే ఇదేంటంటే కనుక బయటికి వెళ్ళి చేసుకుంటే చాలా మంచిదండి. కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా చేసుకోండి. లేదండి మేము బయటికి వెళ్ళి చేసుకునేంత సమయం మాకు లేదండి, మేము వెళ్ళలేమండి, మాకు ఎక్కడ కూడా లేవండి చేసుకోవటానికి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో చేయకండి, ఇంట్లో నుంచి వాకిట్లోకి వచ్చి చేసుకోండి. అంటే ఇలా మనకు బాల్కనీస్ ఇలా వాకిలు ఉంటుంది కదండి లోపలే, మన ఇంటి లోపలే, అక్కడ ఏంటంటే కనుక మీరు చక్కగండి ఇలా కొబ్బరికాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఎడమ చేతిలో పట్టుకోండి. మీకు మీరు చేసుకున్న పర్వాలేదు, ఎవరితోనైనా మీరు చేయించుకున్నా పర్వాలేదండి. మీకు ఏదైనా ఇప్పుడు చెప్పలేని బాధ ఉందండి, అది పోవాలన్నా సరే, లేదంటే మీకు ఇలా గాలి సోకింది, మేమేదో తెలియక తొక్కాము, ఏదో మేము అంటే తాకింది అన్నట్టుగా మీరు బాధపడుతున్నారనుకోండి, మాకు దిష్టి కూడా ఎక్కువగా ఉందనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కొబ్బరికాయని తీసుకొని చక్కగా ఏంటంటే కనుక తల చుట్టూగా మనమండి గుర్తుపెట్టుకోండి, 7 సార్లు కానీ 9 సార్లు కానీ తిప్పి ఆ కొబ్బరికాయని మన రెండు అంటే కాళ్ళ దగ్గరకు పగలగొట్టి ఆ నీటిని కొంచెం ఇలా చిలకరించాలి. కొబ్బరికాయని ఖచ్చితంగా పగలగొట్టాలన్నమాట. కొంతమంది తిప్పేసి ఇంకేంటంటే పగలగొట్టకుండా పడేస్తారు, కానీ అలా చేయకండి. ఈ కొబ్బరికాయని పగలగొట్టేటప్పుడు ఏంటంటే కనుక దానిపైన స్వస్తి గుర్తు వేయండి. అలా వేస్తే ఏంటంటే ఇంకా అద్భుతంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. దెబ్బకు దరిద్రం వదిలి మీ లైఫ్ సెట్ అయిపోతుంది. నిమిషాలలోనే ఏంటంటే కనుక ఫలితం అనేది మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం అయితే చేసేసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. అమావాస్య రోజు ఇలాంటి పనులు చేసుకుంటే మన పైన ఉండే చెడంతా కూడా పోతుందండి. కొంతమంది ఆరోగ్యం బాగాలేకపోతే యంత్రాలు వేయించుకోవటం, అలానే కాకుండా మంత్రం వేయించుకోవటం చేస్తూ ఉంటారు. అవి ఎన్ని రోజులు కూడా సరిగ్గా పనిచేయవు. అందుకే పెద్ద పెద్ద అమావాస్యలు అంటే కార్తీక అమావాస్య పెద్ద అమావాస్యనండి. అందుకే ఈ పెద్ద అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇలా కొబ్బరికాయ పరిహారం అనేది చేసుకోండి. ఇది చాలామంది చేస్తారండి, మనమనే కాదు చాలామంది చేయటం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే కొన్ని తెలియక మనం ఆశ్చర్యపోతాం, కానీ తెలిసిన తర్వాత కొన్ని ఏంటంటే ఫలితాలను ఇలా ఇస్తాయండి. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట, అన్ని ఫలితాలను ఇస్తాయన్నమాట. ఈ కొబ్బరికాయ పరిహారం కూడా అంతే, మీ పైన ఉండే చెడుని తీసేయటానికి, చెడుగాలిని పోగొట్టడానికి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి.
పిల్లలకు కూడా అండి ఏదైనా సరే గాలిలాగా సోకింది, ఇబ్బంది అంటే పెడుతున్నారు పిల్లల వల్ల కూడా కొంచెం బాధ ఉందనుకునే వాళ్ళు కూడా చేయొచ్చు. అలానే కాకుండా పెద్దవారి పరంగా కూడా ఏదైనా దిష్టి దోషము, అలానే కాకుండా ఇలా ఎవరో ఏదో చేయించారు అన్నట్టుగా బాధలున్నా సరేనండి చేయించుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది అయితే తప్పక ప్రయత్నించుకోండి. ఒక కొబ్బరికాయ కదా, కొబ్బరికాయ వల్ల అయితే మనకు మంచి జరుగుతుందనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం అమావాస్య రోజు మీరు ఎన్ని పరిహారాలు చేసుకున్నా పర్వాలేదండి, ఫలితాలు ఖచ్చితంగా వస్తాయండి. అది మనం ఏంటంటే కనుక నమ్మకంగా చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి శుచిగా ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. స్నాన కార్యక్రమాలు చేయాలి. ఇంటిల్లిపాది కూడా స్నానం చేయాలండి. స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పుని కలుపుకొని అమావాస్య రోజున ఎవరైతే స్నానం చేస్తారో ఆ నీటి ద్వారా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా కొట్టుకుపోతాయన్నమాట. అలానే స్నానం చేసి పూజగదిని క్లీన్ చేసి మనం ఏంటంటే పూజగదిలో ఖచ్చితంగా దీపం అనేది పెట్టుకోవాలి. అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా తదితర దేవతలకు కూడా ఇష్టం. కాబట్టి అమావాస్య రోజు మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే ఉంటుందన్నమాట, బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో దీపం పెట్టండి, పూజ చేసుకోండి. అలానే కాకుండా శివాలయం దగ్గరలో ఉంటే శివాలయానికి కూడా వెళ్ళండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల ఏంటంటే కనుక జరగనే జరగదనుకుంటారు కదండి పనులు కొన్ని, అంటే మనకు కొన్ని ఉంటూ ఉంటాయి, కొన్ని పనులు జరగవేమో, ఈ పనులు ఇంకా జరగకుండా ఇలాగే ఉండిపోతాయేమో అనుకున్నట్టు మనం ఏంటంటే బాధపడిపోతాం. ఒక ఇంపార్టెంట్ పని ఉందండి, అది అసలు జరగనే జరగదండి, మాకు చాలా ఆ పని కావాలండి, ఆ పని జరగాలంటే మేము ఏం చేయాలో మాకు అర్థం కాదని బాధపడతారు కొంతమంది. అనుకున్న పని జరగదు, అనుకున్నట్టుగా మన లైఫ్ ఉండదు, మనకేంటో అర్థం కాని అయోమయ పరిస్థితి అనేది ఉంటూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కదా. అప్పుడు ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకండి ఈ అమావాస్య అంతే గుర్తుపెట్టుకోండి. మీ పని ఎలాంటిదైనా కావచ్చు, అది పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, ఇది జరగాలి ఇంకా మీకు అంతే, ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు లేవు, ఈ పని జరిగేలాగా చేసుకోవాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒకటే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి, ఎక్కువగా కూడా అవసరం లేదనమాట. బిర్యానీ ఆకు అనేది మనం స్పైసెస్లో ఉపయోగించుకుంటాం, కానీ ఈ బిర్యానీ ఆకుని తేజ్పత్త కూడా అంటారండి. ఇది చాలా శక్తివంతమైనది అనమాట. దీన్ని ఏంటంటే ఒకటి తీసుకోండి, కానీ తీసుకునేటప్పుడు చిల్లులు లేకుండా చూసుకోండి. చిల్లులు ఉంటే అది పరిహారానికి పనిచేయదనమాట. ఇది చాలామంది కూడా చేస్తారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. పరిహారాన్ని చేసేసి కొంత లక్షల్లో కూడా ఫలితాలను పొందారనమాట. అందుకే ఒకటే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బిర్యానీ ఆకు మీద ఏ పని జరగటం లేదు, సమయం లేదండి. అమావాస్య రోజు ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం వరకు అమావాస్య ఘడియలు అయిపోయేంత లోపు 12 లోపండి రాత్రి ఇంకా మీరు ఏంటంటే కనుక ఇలా బిర్యానీ ఆకు మీద రాయండి. మీ పని ఏదైతే ఉంటుందో అదే రాయాలి. 10 రాయకూడదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకటి మాత్రమే రాయండి. ఒకటి రాసేసి ఏంటంటే కనుక చక్కగా కాల్చేయండి, అక్కడికక్కడే కాల్చేయండి. అలా కాలవటం వల్ల ఏమవుతుందంటే కనుక పనికి అంటే ఇప్పుడు మన పని ఉంది కదా, ఆ పనికి ఏదైతే అడ్డుపడుతుందో అది ఆగిపోతుంది. అలా ఆగిపోయినప్పుడు ఈ పని పూర్తవుతుందన్నమాట. ఇది చాలామంది చేస్తారండి. నిజం చెప్పాలంటే కనుక సెలబ్రిటీస్ కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తారండి. చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఈ పరిహారం చేసేసి వాళ్ళ పనులు అయ్యేలాగా చూసుకుంటారనమాట. మరి మన పని ఎటువంటిదైనా సరేనండి పెండింగ్లో పడిపోతుంది, అస్సలు జరగటం లేదని బాధపడేవారైతే ఈ అమావాస్య రోజు తప్పక ఏంటంటే కనుక రెండు గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం అయితే చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ పనులను జరిపించుకోండి. ఒక్కసారికి ఒక్క పనే రాయాలి, 10 పనులు రాసి మాత్రం చెయ్యకూడదు. చేస్తే మాత్రం ఫలితాలు రావు. కొంతమంది ఆశకు పోయి ఏంటంటే కనుక 3-4 పనులు కావాలి మావని రాస్తారు. ఇప్పుడు మనం ఏదైనా అనుకుంటామండి, ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటాం, అది అనుకుంటూనే ఉంటాం కానీ అది చేయలేకపోతాం. గత 4 సంవత్సరాల నుంచి మేమైతే బిజినెస్ చేయాలనుకుంటున్నామండి, అస్సలు చేయలేకపోతున్నామండి, మా పని జరగనే జరగదండి ఎందుకో అంటారు కదా. అలాంటిది ఒకటే చేయాలి, అంతేకాని నేను బిజినెస్ చేయాలి, నేనేంటంటే కనుక చక్కగా ఎదగాలి లైఫ్లో, నాకు ఉద్యోగం రావాలి, ఇలా చేయకూడదు. అలా చేస్తే ఫలితాలు రావన్నమాట. అందుకే ఒకటే అనుకోండి, ఒకటే బిర్యానీ ఆకు మీద రాసేసి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత బిర్యానీ ఆకుని కాల్చేసి నీళ్లను పోసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే బిర్యానీ ఆకుతో చాలా పరిహారాలు చేయొచ్చండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక పరిహారాలు చేసేసి ఫలితాలను పొందొచ్చు. బిర్యానీ ఆకు కూడా అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు కూడా అంటే దైవానుగ్రహాన్ని కలిగించుకుని ఉంటుంది. బిర్యానీ ఆకు కూడా మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అప్పు తీరటం కోసం కూడా బిర్యానీ ఆకు పరిహారం చేస్తారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా బిర్యానీ ఆకు పరిహారం చేస్తారనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే బిర్యానీ ఆకుతో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అమావాస్య పడదండి. అమావాస్య పడక ఇబ్బంది కలుగుతుంది. అమావాస్య వస్తే చాలండి మా ఇంట్లో భయము, ఆందోళన, బొగులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. అమావాస్య ఎందుకు వస్తుందో అసలు అర్థమే కాదండి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పే విధంగా మీకు అమావాస్య వస్తే పడదనుకోండి, అలాంటి వాళ్ళు ఒక బిర్యానీ ఆకును తీసి దానిపైన మీ పేరు రాయాలి. రాసేసి మాకు అమావాస్య అనుకూలించాలి అని మనసులో అనుకుని మీరేంటంటే కనుక ఆకుని కాల్చండి. ఇలా ఒక 2 అమావాస్యలు చేయండి. మూడో అమావాస్య నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. అమావాస్య మీకు అనుకూలిస్తుంది. అమావాస్య వల్ల ఏర్పడే చెడు కూడా మీ దగ్గరికి రాదండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక అంత చక్కగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారం కూడా మీరు చెయ్యొచ్చు అనమాట. అంటే బిర్యానీ ఆకు చాలా అంటే చౌకగా దొరుకుతుంది, మన ఇళ్ళల్లో ఉంటుంది. ఒక 10 రూపాయలు పెట్టి ప్యాకెట్ కొన్ని మనం ఇంటికి తెచ్చుకుంటే అది ఎన్నో రోజులు మనకు పనిచేస్తుంది అనమాట. మనం కేవలం ఏంటంటే కనుక బిర్యానీలలో ఇలా స్పైసెస్లో ఉపయోగించుకుంటాం, మిగతా అది బాగుంటుంది. ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది చినిగిపోయింది కానీ చిల్లులు పడింది కానీ తీసుకోకూడదండి. దానివల్ల ఏం పెద్దగా ప్రయోజనం ఉండదనమాట. చినగకుండా నీట్గా నిగనిగలాడుతూ ఉంటుంది కదా ఆకు, అలాంటి ఆకుని తీసుకుని పరిహారం చేసుకుంటే ఫలితం వస్తుంది. అదే ఏంటంటే కనుక చినిగిపోయింది తీసుకుని పరిహారం చేసుకుంటే అది నెగిటివిటీకి ఇంకా గురవుతుందనమాట. అందుకే ఫలితం రాదండి. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఇలా అమావాస్య పడక బాధపడుతున్నా సరేనండి, బిర్యానీ ఆకు మీద మీ పేరు రాసేసి మీకు అమావాస్య అనుకూలించాలని కాల్చేయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, జరగని పనిని జరిగేలాగా చెయ్యటానికి బిర్యానీ ఆకు పరిహారము చక్కగా పనిచేస్తుందనమాట. అందుకే మీ జరగని పని ఏదైనా సరే మీకు ఇంపార్టెంట్ అనుకున్న పని మాత్రమే రాయండి. ఇంకేది పడితే అది రాసి మాత్రం పరిహారాలు చేయకండి, పెద్దగా ఫలితాలు రావన్నమాట. ఇలా మీకు ఏదైతే ఇంపార్టెంటో అది రాసేసి ఇంకా చక్కగా అక్కడ కాల్ చేస్తే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజు నాన్ వెజ్ని తినకూడదు. అమావాస్య ఎంత మంచిగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. అమావాస్య రోజు నూనెను కొనకూడదు, నూనెను తలకు రాయకూడదు. నూనెను తలకు రాస్తే ఏమవుతుందంటే గనక అన్నదమ్ములకు కష్టాలు ఏర్పడతాయి అనమాట. అన్నదమ్ములకు బాధలు అంటే భరించలేననివి ఏర్పడతాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు తలకు నూనె రాయటం నిషేధం. చాలామంది కూడా తెలియక తలకు నూనె రాస్తారండి, వాళ్ళ తోబుట్టులకే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి తలకు నూనె రాయకండి, నూనె కొనకండి, దూర ప్రయాణాలు చేయకండి. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే మనం ఏంటంటే కనుక అమావాస్య రోజు ఇలాంటి నియమాలను ఆచరించాలండి.